క్లారిటీ ఉంటే
కాబట్టి బీసీ ప్రజలారా అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మన శత్రువు ఎవడో తేలిపోయింది. ఇప్పుడు ఒక విషయం, మీరు లైవ్ చూస్తున్న ప్రజలారా, ఇప్పుడు మిమ్మల్ని తిట్టి, మిమ్మల్ని నేను తిట్టి మీ దగ్గర అపాయింట్మెంట్ అడిగితే ఇస్తారా అన్న?
మీ ఇంటికి వస్తాను ఊరుకుంటావా?
మీ మిమ్మల్ని తిట్టిన తర్వాత మిమ్మల్ని తిట్టిన తర్వాత నేను మిమ్మల్ని తిట్టింది అనుకో, తిట్టి అన్న మీ అపాయింట్మెంట్ కావాలని లెటర్ పెడితే ఏమంటావు అన్నను? మీరేమంటారు అన్న? కామెంట్ చేయండి అన్న. వీళ్ళందరూ కలిసి వాళ్ళ రిజర్వేషన్ తీసేసుడు ఎందుకు పోయి, వాళ్ళ పదిహేను వాళ్ళకి బారేస్తే వాళ్ళు వాడి ఉంటారు కదా ఆడ. రెండు శాతం మండల కమిషన్లో బీసీలను రిజర్వేషన్ పెరిగితే తగలబడ్డ ఈ రెడ్లు నలభై రెండు శాతం ఇస్తారని ఎలా అనుకుంటున్నారని చెప్పి హనుమయ్య అంటుండు. వంద శాతం ఇది కరెక్ట్. స్కాలర్షిప్స్ మంజూరు చేయరు, ఏమీ లేదు. జయశంకర్ సార్ చెప్పినటువంటి యుద్ధం చేయాల్సిందే, జయశంకర్ సార్ చెప్పిన యుద్ధం చేయాల్సిందే, అంతే కదా. నో అంటాం, నీతో నాకేం పని పోరా అంటాం. మరి అటువంటప్పుడు మరి అటువంటప్పుడు నువ్వు రాష్ట్రపతిని తిట్టి ప్రధానమంత్రిని తిట్టి ఆయన అపార్ట్మెంట్ కావాలని అడుగుతా ఉంటే జనం సేవలో పువ్వు పెడతాను కాకపోతే ఇంకెందుకు? ఇంకొక పెద్ద బాంబు, ఇంకో పెద్ద బాంబు ఏంటంటే మళ్ళీ అక్కడ నరేంద్ర మోడీ గారు ఎక్కడ హట్ అవుతారో అని రాహుల్ గాంధీ గారు ఈ ఎలక్షన్ కమిషన్ బాంబు వేల్చిండు. రాహుల్ గాంధీ గారి వార్త పూర్తి స్థాయిలో కవర్ కాకుండా ఈయన ప్రెస్ మీట్ పెట్టిండు. మళ్ళా ఇలా పేపర్లన్నీ చూడు అంతే. వీళ్ళ వీళ్ళని రాజకీయంగా పేరు పేరు వెనకాల తోక తోక కనిపిస్తే దాన్ని కోటేయకూడదు ఎట్టి పరిస్థితిలో.